Sankranti పేరు అలాగే ఉంది, కానీ Sankranti మొత్తం మారిపోయింది. మన తాతలు బామ్మలు ఆచరించినటువంటి Sankranti పండగ ఇప్పుడు మనం ఆ విధంగా ఆచరిస్తున్నామా? ఈ సందర్భంగా వేమూరి మల్లిక్ గారు రాసినటువంటి ఓ కవిత మీ అందరితో పంచుకుంటాను. కుంకుళ్ళెరగని తలంట్లు, నలుగెరగని స్నానాలు, సాంబ్రాణి ధూపం తెలియని కురులు, పూలకి నోచుకొని కత్తరించుకున్న జడలు, కాటుక లేని కళ్ళు, గాజులు లేని కరాలు, అందెలు తెలియని పాదాలు, గోరింట తెలియని నఖాలు, వరిపిండి కలవని రంగవల్లులు, పట్టు పావడాలెరుగని చిన్నారులు. ఇది Sankranti పండగ నేటి కాలంలో. ప్లాస్టిక్ తోరణాలు, ఫేస్బుక్కుల్లో ముగ్గులు, కొని తెచ్చుకున్న పిండి వంటలు, వాట్సాపుల్లో శుభాకాంక్షలు. ఈ విధంగా మారినటువంటిది Sankranti. ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చిందన్నట్టుగా కోడిపుంజుల చావులు, సంప్రదాయం అంటూ నాయకుల వికృతాలు, తెలుగు నేలపై కృత్రిమ కోలాహాలు. ఇది నేటి Sankranti. ఆనాటి సంక్రాంతిని మళ్ళీ చూడగలమా? ఒక్కసారి ప్రయత్నం చేద్దాం.